నిర్మింపబడి
తిమి మనము దైవ
గృహముగా, నిర్మింపబడి తిమి మనము
దైవ గృహముగా.
తన కృపచే స్థిరపరచబడితిమి, తన కృపచే స్థిరపరచబడితిమి, నిర్మింపబడితిమి మనము
దైవ గృహముగా,
నిర్మింపబడితిమి
మనము దైవ గృహముగా.
బైబిల్ ఎత్తి బైబిల్ పల్లవి పాడుకుంటాం. అశ్రేష్టాంబౌ గ్రంథములు ఏ చోట చూచినా ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నవి, విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. సమయములో దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళక మునుపు మనం ఉదయకాలం మరి సోడు సీను బ్రదర్ తండ్రి దినం మధ్యరాత్రి ప్రభు మహిమలో పిలబడుతూ వచ్చాడు. సాయంకాలం భూస్థాపనలో ప్రభు అద్భుతకరంగా సహాయపడుతూ వచ్చాడు. అనేకులు మరి భూస్థాపనలో పాలు పొందగలుగుతూ వచ్చారు. తిరిగి సమయములో మరి సాయంకాలం వరకు భూస్థాపనలో ఉండి బలాయిపాడు. తిరిగి వర్షము అయినా కూడా కొంతమంది ఆశతో రాగలిగినందుకై ప్రభును స్తుతిస్తున్నాం. ఒక పక్క వర్షం, అనేక మంది రాలేకపోయినప్పటికీ ఉన్న కొద్దిమంది అయిన దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో మనం వినాల. అలాగే ఆన్లైన్లో కూడా గమనించేవారు ప్రభు సన్నిధిని దేవుని వాక్యంలో గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరుకి రావడం ద్వారా మా జీవితంలో కూడా తాను ఏదైతే కోల్పోయిందో దేవా మరి దాన్ని తిరిగి పొందగలిగింది. మునుపటి కంటే అధికమైన మేలు తీసుకురాబడింది. దేవా మా జీవితంలో అటువంటి మేలుల చేత నింపుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యం మా హృదయంలో ఫలింపచేయండి. మిమ్మల్ని మీ ఇంటిని ప్రేమించొచ్చిన నీ బిడ్డలందరినీ బట్టి స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. రేపు ఓప్రవ సాయంకాల సంఘ ప్రార్థనలో సాయపడండి. ప్రత్యేకంగా మరి కృపమ్మ మరి సిస్టర్ ఇక్కడ మందిరం పక్కన హ్యాండిక్యాప్డ్ సిస్టర్ ఆ ఇంట్లో జరిగే సంఘ ప్రార్థన కూడా రేపు సాయంత్రం దీవెనకరంగా చేయండి, కృప అనుగ్రహించండి. అలాగే గ్రామాల్లో కూడా దీవెనకరంగా చేయండి. శనివారం ఉపవాస ప్రార్థన, మరి పరిచర్యకుల ప్రార్థన, గ్రామాల్లో జరిగే సంఘ ప్రార్థనలు కూడా దీవెనకరంగా చేయండి. ఆదివారం పరిచర్లు కూడా ఆశీర్వదించండి. మమ్మల్ని అందరినీ మీకు అప్పగిస్తూ దీవెనలు కోరుతూ మిమ్మల్ని మీ ఇంటిని ప్రేమించొచ్చిన వీళ్ళందరినీ బట్టి వందనాలు. దీవించండి. వారి వారి స్థలాలకు వెళ్తుండగా తోడుగా ఉండు. వాతావరణం కూడా దృష్టించి కాపు, మేలుకై కృప చూపించు. ఈ అకాల వర్షాల నుంచి కూడా తప్పించు. పంటలకు నష్టం కలగకుండా ఏది అవసరమో ఎక్కడ అవసరమో అక్కడ అనుగ్రహించండి. మీకే మహిమ ఘనత చెల్లిస్తూ కృపను కోరుతూ ప్రత్యేకంగా ఆ సీను కుటుంబానికి ఆదరణ దయచేయండి, తండ్రి లేని లోటు. అలాగే బొలాయిపడులో చిన్నమరి అమ్మక్క తల్లిగారు విమల మామ కూడా చనిపోయింది ఉదయకాలం కూడా, మరి ఆ కుటుంబానికి కూడా ఆదరణ కూడా నెమ్మది దయచేసి మహిమ పొందండి. మీకే వందనాలు చెల్లిస్తూ కృప కోరుతూ సంఘంలో ఎవరు అవస్థ అక్కడుతున్నారో ఆ రక్కలు తీర్చండి. ఇచ్చిన తరుణాన్ని బట్టి స్తుతిస్తూ మమ్మల్ని మీకు అప్పగిస్తూ యేసు ప్రభు గొప్ప దేవుని నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ ఆయన సన్నిధి మనతో లోకులు చిరు అందరితో దేవుడు సదాకాలం తోడైండి కాపాడునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ ప్రైజ్ లార్డ్.